హలో, ఏమైంది? వెళ్ళిపోయింది ఆడికొచ్చి?
ఏ అమ్మ చాక్లెట్ తీసుకొస్తే చాక్లెట్ పట్టుకొని రావాలన్నారు.
కళ్ళు ఖరాబ్ అయితే చాక్లెట్ తింటే.
ఇంకా ఏం కూర వండిర్రు?
ఏమనరే, ఉపవాసం ఇవాళ. నువ్వు అడిగి పోయినావు కదా.
అబ్బా, చెప్పకు ఇక, నేను లేకపోతే అన్నం అనుకుంటలేదు, తింటలేదు ఇక.
మరి తింటలేము.
అబ్బో, చెప్పకు ఇక.
చెప్పకురండి, నిజం చెప్తే ఎవరు నమ్మరు.
అమ్మ పిల్ల ఆంటీ.
చెప్పు.
చెప్పు నువ్వే.
ఎప్పుడు వస్తావు మళ్ళా?
రాను ఇప్పుడే.
ఎందుకే?
నేను వచ్చిందే నిన్న జ్యోతి.
ఉత్తగానే అడిగిన, ఉండు ఒక 2-3 రోజులు.
రాను ఇప్పుడే.
కొన్ని రోజులు అయినాక, కొన్ని రోజులు అంటగా, కొన్ని రోజులు అయిపోయినాకనే రా.
అమ్మ వైజాగ్ రేపు పోతుందని ఇయ్యాల.
సరే.
క్రియాంష్కి అక్క.
అక్క క్రియాంష్కి పిన్ని అంటాడు.
మరి ఏం చేసాడు క్రియాంశ? ఆడుకుంటుండా. సో ఇంతకుముందుకైతే మా అక్కకి కాల్ చేసి మా అక్కతోటి మాట్లాడినాము. క్రియాంశ నాని పాప కూడా చాలా మంచిగా ఉన్నారు. వీడియో కాల్ అయితే క్రియాంశ చూస్తే మస్తు అనిపించింది. పిన్ని అని చెప్పి దా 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 అంటే క్రియాంశ కూడా ఫోన్ దగ్గరికి ఇట్లా వస్తుండు.
నవ్విండి మేము చూడగానే.
నేను అంటే నేను ఆడనే ఉన్నానేమో అన్నట్టు ఆయన ఫోన్లో చూసుకుంటా కొంచెం మంచిగా అనిపించింది క్రియాంశ చూస్తుంటే నాకు.
నానేమో నువ్వు గిచ్చినావు అత్త, నేను నీతో మాట్లాడాలంటున్నా.
అయితే మాట్లాడన్నది ఫస్ట్ జ్యోతితోటి, తర్వాత పిన్ని అని మాట్లాడినాక తర్వాత జ్యోతితోటి మాట్లాడింది. గిచ్చుతుందని భయం ఎక్కువ ఆమెకి.
ఇది వచ్చేసి కరీంనగర్ మన సబ్స్క్రైబర్ లత, అక్క పేరు లత.
లత అక్క పేరు.
అయితే కొన్ని సామాన్లు అయితే పంపించింది. ఏమేమి పంపించిందో ఒకసారి చూద్దాము. బ్యాగ్ అయితే పెద్దగానే ఉంది, లోపల చూస్తే మొత్తం లేడీస్కి సంబంధించినవి ఉన్నాయి. అయ్యో
వావ్,
బొట్లు, బిళ్ళలు,
స్టిక్కర్ ప్యాకెట్స్, క్లిప్పులు
అన్నీ.
సో నాన్నగారికి tic tacs, dress packing matching.
వావ్, Clip మా ముగ్గురికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పచ్చి అది పక్కకు పెట్టేసి.
అమ్మ ఇప్పుడు ఒక్కొక్కటి చూపిస్తారా అవన్నీ?
వద్దా?
అదేంటది?
ఇవన్నీ చాలా ఉన్నాయి బావ. ఇంకా
లిప్స్టిక్
లిప్స్టికా? అట్లా కూడా ఉంటుంది లిప్స్టిక్.
ఇట్లా ఏ హెడ్ వస్తలేదేమి,
లాక్మే,
వస్తుంది
ఇది షార్ప్నర్
లాక్మే ఏ కంపెనీ?
వస్తుందా మొత్తం క్యాప్ ఓపెన్.
లాక్మీయా?
ఇది ఐబ్రో పెన్సిల్.
అమ్మ అట్లా ఒక్కొక్కటి తీస్తే ఇవన్నీ ఎంతరా, ఇవన్నీ గిన్నిగానం ఉన్నాయి.
ఇట్లా వస్తుంది.
దూసుకుని దువ్వెన కాడికి కూడా, దువ్వెన కాడికి కూడా వచ్చింది.
ఏ నాణ్యానికి మస్తుగా వచ్చినాయి అన్న లిప్స్టిక్, క్లిప్పులు, ఇక బటర్ఫ్లై క్లిప్స్ నాణ్యానికి ఇష్టం.
ఇంగో
వావ్
ఇగో ఇదైతే పెద్దది నీకు మస్తు సెట్ అవుతుంది, ఆమె జుట్టు మస్తు పడుతుంది ఇలా బటర్ఫ్లై.
వావ్, అది కూడా మస్తుంది. పడుతుంది అని రెండు రోజులలో ఇరగొడుతుంది.
ఏమి కానీ
మెంటల్ మోకం ఏం చేస్తుంది తెలుసా?
అట్లా అనొద్దన్నా.
అట్నే పెట్టుకొని వండుకుంటుంది.
ఇవి వచ్చేసి టిక్లీలు.
అమ్మ కానీ అనమ్మా ఏం చేసుకుంటారు?
గిన్ని అనం అంటే ఇలాంటివి ఇంకొన్నట్టున్నాయి. ఇగో
5 ఉన్నాయి.
ఆమె షాప్ కొనిపించింది అయింది, షాపే మొత్తం పంపించినట్టుంది.
కనిపిస్తుంది.
ఇగో నాన్నగానికి స్కూల్ పోయేటప్పుడు మస్తు సెట్ అవుతాయి.
ఆల్రెడీ ఒకటి ఉన్నాయి ఇక, ఇవి కూడానా? వావ్ సూపర్ ఉన్నాయి రోజు.
అవి కూడా
ఇదేంటిరా దారమా?
ఇవి బ్లౌజ్కి స్టిచ్.
పతంగి దారం.
పతంగి దారం కాదన్న, డోరీలు కట్టుకుంటారు.
డోరీలేయా?
ఇవేమో దారాలు కాదు, ఇగో ఇవి కూడా ఇగో
అవి కూడా డోరీలేనా?
ఇది కూడా అవే.
అవి, ఇగో ఇవేమో ఇవి
అమ్మ స్పీడ్ స్పీడ్ తీసేయాలి. అవేంటి అవి? గజ్జలా?
ఇవి శారీస్కి కొంగుకి డిజైన్ టైప్ ఇప్పుడు కుట్టుకుంటారు.
గజ్జలు కాదు, శారీస్కి కొంగుకి కట్టుతారు.
ఇవి ఫ్యాషన్ అయిపోయినాయి.
అంటే ఒకసారికి ఇప్పేసి ఇంకోసారి కట్టుకోవచ్చా?
ఏ గట్లెట్ట
అంటే
లేదు బావా,
కట్టుకుంటారు
ఎప్పుడు ఒకసారికేనా ఇక?
మ్యాచింగ్
ఒకసారి.
మ్యాచింగ్
ఒక శారీకే సెట్ అవుతుంది.
ఐదు ఐదు ఉన్నాయి అవి.
మ్యాచింగ్ అవన్నీ అవేనా?
ఇవి blue, red, green,
Right right okay.
ఇవి వచ్చేసి నాణ్యానికి రబ్బర్లు, ఇవి బ్యాంగిల్స్, ఇలానే బాబిన్లు ఉన్నాయి.
brinjal colour.
ఇంకా మిషన్ ఐటమ్ మళ్ళీ ఇళ్ళకి ఎందుకు సెండ్ చేసింది?
అంటే మిషన్ ఐటమ్స్ కూడా పంపించింది కానీ
ఇది కూడా అదే, ఇది కూడా డోరీలకి సెట్ అయ్యేది.
అది అదేదిరా పతంగి పతంగి దారం పక్క పెట్టి ఇక పతంగి దారం.
ఇవి బటన్స్ లెక్క ఉన్నాయి కానీ ఇవి దేనికి యూజ్ చేస్తారో మాకు కూడా తెలియదు అన్న.
అవి షర్టుకు పెట్టే బటన్లు జ్యోతి, ఆ మాత్రం తెలియదు జ్యోతి నీకు?
షర్ట్కి గిట్ల కలర్ కలర్లో పెడతారా అన్న?
షర్ట్కి
మరి ఇప్పుడు నేను కలర్ అన్న అక్క కూడా తెలిసినట్టుంది.
స్టోన్స్ తోటి బాగున్నాయి అవి. ఇంకా
ఇవేమో టిక్లీలు, ఇవన్నీ అవే.
టిక్లీలు
వావ్ పాపడి బిల్ల
నాకు తెలిసి ఏం చేసింది తెలుసా? వావ్ ఎంత బాగుంది అది.
ఈ చైన్ అంటే ఎవరికి నార్మల్ ఒకటే ఉంది, సింపుల్గా వేసుకోవడానికి.
ఇది ఒకటిరా ఒకటే పంపించిందా మూడు పంపించిందా? ఆహా నానియానికి అయితే ఒకటి ఉంటే నానియానికి, మూడు ఉంటే మూకు.
హుక్స్ రెండు ఉంటాయి వీళ్ళిద్దరికి
ఈ హుక్స్ ఎందుకు జ్యోతి, ఇంకేం చేసుకుంటారు ఇట్లను?
పంపించింది కానీ అక్క.
ఓ my God.
ఇది వచ్చేసి
బ్లౌజులకి
అవేంటి జ్యోతి?
ఇది సూది పెట్టడానికి, అదే మిషన్లా దారంలో ఏమంటారు, సారీ సూదిలో దారం పెట్టడానికి ఉంటాయి.
ఓ ఇట్లా కూడా ఉంటాయా మిషన్లు? మా అమ్మ ఉన్నప్పుడేమో ఓకే, అరే ఈ మిషన్లో సుడి దారా అంటుండే.
ఇగో బాబింది ఇది, ఇవి రెండు ఒక దాంట్లో వేసుకోవాలి.
బాబిన్స్ ఇంకా ఇవన్నీ నాకు తెలిసి బ్యాంగిల్ స్టోర్ పోయినట్టుంది.
టేపు
బ్యాంగిల్ స్టోర్ పోయి ఉన్నాయన్నీ ఎత్తుకొని వచ్చింది.
ఇగో నానియానికి, నానియానికన్నా క్లిప్పులు.
ఇక ఇవే కనిపించింది కానీ Lakme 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 lip colour matter lip cover Lakme.
ఇది ఒకటే ఉందా ఇంకోటి ఉందా? అది ఇక్కడ
అయ్యో జ్యోతి
ఏ తీయకట్లా ఖరాబ్ అవుతుంది. ఇవన్నీ ఉక్కులు. ఇదైతే ఎన్ని ఏళ్ళు అవుతుంది అది చూడక.
చాలా రోజుల తర్వాత కనిపిస్తుంది ఇదైతే.
ఇదన్నీ పెట్టుకోవాలా?
చేయనే
లాక్మే లాక్మే.
శారీ
Daily wear saris.
ఎన్ని జ్యోతి అవి ఎన్ని వచ్చినాయి ఇప్పటికే లిప్లిక్లు?
దువ్వెన్లు మూడు వచ్చినట్టుంది. ఇగో ఇవి కూడా స్టిక్కర్లే.
మీరు బ్యాంగిల్ స్టోర్ ఒకటి వేసింది మొత్తం కదా, అవి కూడా స్టిక్కర్లేనా?
అవును,
ఇవన్నీ
ఓ my
ఇవన్నీ చిన్న
stickers, Stones
God.
చిన్న స్టిక్కర్స్. సూదులు
ఎవరికి
మిషన్కి, మిషన్ సూదులు అంటే
మిషన్ సూదులా? వామ్మ అవేంటిరా మళ్ళా
అంటే పిన్స్, లబ్బర్స్, కలర్ కలర్స్
హేమింగ్ సూదులు అన్న ఇవి, మిషన్వి కాదు ఇవి, హేమింగ్ సూదులు.
నాని అనక అందరికి వస్తాయి ఇక.
అందరికి సెట్ అవుతాయి.
ఏమేమి సూదులా?
ఇదేమో
పతంగి దారం పక్కకు పెట్టు. అదే గుడ్ డోరిల్.
బ్లౌజెస్కి డోరీ. ఇవి కూడా స్టిక్కర్.
ఇవి కూడా లబ్బర్స్, ఇవి కలర్ కలర్ లబ్బర్స్.
అవేంటి అవి కూడా మొత్తం నాన్నగానికే సెట్ చేసినట్టుంది మొత్తం అంతా.
అవును,
నాకు తెలిసి షాప్కి పోయినట్టుంది, ప్రతి ఒక్క సామాన్ ఒక్కొక్కటి అన్నట్టుంది.
అంటే ఆమెకి ఏవి కనిపించినాయి అవన్నీ తీసి పక్కకి వేసేసింది.
మళ్ళీ ఎందుకు ఒకటి వచ్చింది కదా,
రెండు మిషన్కి సంబంధించి.
రెండు ఇవి కూడా రెండు లబ్బర్స్.
ఇంకో లాక్మే వస్తుంది చూడాడు.
లాక్మే.
అదేంటది? మేకప్ పౌడరా?
మేకప్
ఇది కూడా
మేకప్ వేసుకోవాలి మరి ఈ ఎండాకాలం.
పౌడర్ లాక్మే కాదు కానీ
మేకప్ కొత్తదేనా జతది?
ఏ కొత్తదన్నా నేనే అన్నీ ఫేస్ ఏమన్నా.
నేను పెట్టుకుంటుంది మేకప్ లాక్మే.
ఇవి హుక్స్, ఇన్ని ప్యాకెట్స్ వచ్చినాయి.
ఇగో కాంటలు,
ఇంకా కాంటలు ఏం చేసుకుంటారు జ్యోతి?
స్టిక్కర్స్, బుక్స్, చిన్న
ఇవి
మళ్ళా వావ్,
చిన్న క్లిప్స్ నానియానికి బాగున్నాయి.
చిన్న క్లిప్స్ బాగుంటాయి. ఇవి కూడా పిన్నిస్.
ఇవి కూడా You pins.
You pins, U turn
U turn అంతే, ఇవన్నీ అవే.
అంతేనా? ఆ లాక్మే అలా ఒకటి పోతుందిగా, అది కూడా లాక్మేనా?
కాదు,
ఏమిదిరా అది? లాక్మే లాక్మే. ఇది రెండు ఉండగలగారు, ఇంకోటి రైట్ ఓకే.
ఇవి వచ్చేసి
ఆడేసిన
లోపలనే ఉంది.
అంటే ఏమంటారు, జ్యువెలరీకి సంబంధించి.
జ్యువెలరా? జ్యువెలరీ ఏడు ఉంది కాదు ఇక్కడ.
అయ్యలేవా?
ఒక్కటనే నీకు దండగా అనిపించిందా లేకపోతే
దండగా అనిపించింది, పాపడి బిళ్ళగా అనిపించింది.
అన్ని?
ఇక మిగతా ఈ స్టిక్కర్లు, బొట్టులు
ఇదేంటిది?
అవి కూడా అవే. ఇప్పటిదాకా చూపించిన అట్లా వాడేయద్దన్నా.
ఓయ్ లాక్మే చూడు, నన్ను చూడు, నా అందము చూడు, అందమంత నా అందము చూడు, నన్ను చూడు, నా అందము చూడు, అందము చూడు, నన్ను చూడు.
అయ్యో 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 అయ్యో,
ఇది పక్కన పెట్టేసి ఇందులోనేమో క్లాత్ సంబంధించి
అంటే ఇది ఒకటే సపరేటా?
అదొక సపరేట్.
మరి ఇదంతా
ఒక్కటే సపరేట్.
తెలియదు, చూద్దాం.
ఏంటి జ్యోతి అవి?
ఫాల్స్.
అయితే నాకు తెలిసి ఒక ఏమంటారు బ్యాంగిల్ స్టోర్ పోయినట్టుంది, దాంట్లో ఏమేమి ఉంటాయో మొత్తం తీసుకొచ్చింది అక్క.
వా Narayan పట్టు
లతక్క, what is this? Wow wow wow, చీరనా
కాదు లంగా నానియానికి.
నాన్నగానికి ఇది?
నాన్నగానికి పట్టు
వావ్ సూపర్ జ్యోతి,
ఎంత బాగుంది కదా.
లంగా నైస్.
సూపర్ అసలు.
ఇగో ఇది వచ్చేసి ఓని.
వావ్, ఇలాంటిది లేదుగా అసలు మీకు ఎవ్వరికి లేవి.
వావ్, అసలు ఎంత బాగుంది చూడు.
ఈ కలర్ ఈ మ్యాచింగ్ లో లేదు.
వావ్ నాన్నగాడు చూడరా, వీడియో చూడరా నాన్నగాడు.
బ్లౌజ్ చూడు ఒకసారి నానియానికి.
ఇది బ్యాకా?
ఇది మస్తు పెట్టింది ఇంత పెద్ద
వావ్.
పెద్ద పెద్ద డోరీలు.
డోరీలో.
సరే ఒకటి అర్థం చేసుకుందామా, ఇవంటే పోయి షాప్లో కొనుక్కొచ్చింది అనుకుందాం. మరి ఇవైతే చేసింది జ్యోతి, ఇవైతే డైరెక్ట్ కొనుక్కోలేముగా.
ఇవి అంటే తీసుకొని కుట్టించి పంపించింది.
ఇవి క్లాత్ తీసుకో.
అయ్యో బెల్ట్ కాడికెళ్ళా?
బెల్ట్ ఇట్లా బెల్ట్ వస్తుంది నాన్నగానికి.
ఏమక్క ఏమక్క ఈ అభిమానం ఏందక్క ఇది?
ఇదంతా ఒక సెట్. ఇది అప్పుడు అమ్మున్నప్పటి నుంచి మేము నలుగురము నాన్నగారితో పాటు ఐదుగురం కలిపి కొందాం కొందాం అనుకున్నాం, కానీ కొనలేకపోయినాం.
మేము అనుకున్నాం. అవును,
సో ఇది వచ్చింది కాబట్టి మీరు కూడా దీంతో పాటు తీసుకోరు.
ఈ మోడల్ శారీస్
తీసుకుంటాం ఇక నాన్నగానికి ఉంది కాబట్టి నాకు వదినకి అయిపోతుంది.
Right, okay okay, done done done
చీరలు తీసుకోవాలి.
ఇది ఒక సెట్ పక్కన పెట్టేసి.
done done, okay right.
వా, ఇవన్నీ బ్లౌజులే.
మొన్న తీసుకున్న బ్లౌజులు అరివి
ఏ కాదు, అక్కనే
లేదు, అక్క
మరి అవే కలర్లు ఉన్నాయి
పంపించింది.
పంపించింది, కుట్టి మరీ పంపించింది అక్క ఇవన్నీ.
కాదు. మీ సైజ్ ఎట్లా తెలుసురా?
వదిన చెప్పింది,
అంటే ఒకసారి అక్కతోటి
ఆహా.
ఫోన్ మాట్లాడింది.
ఫోన్ మాట్లాడిందంట.
మాట్లాడిందా? ఆహా.
అయితే అక్క చెప్పడం బట్టి దాన్ని బట్టి కుట్టింది ఇవన్నీ.
నిజంగా అసలు బ్లౌజు మంచి హేమింగు డోరీలు, దీనికి అస్తరు.
ఎంత బాగుంది అసలు ఇది కలరు. దానికి ఏమేమి కూడా వేసారా?
కుట్టడానికి టైము.
కుట్టడం వీటికి ఇంకా టైం పడుతుంది బావ.
ఆమె టైలర్ అయింది.
వీటికి
టైలర్ కాదు వాళ్ళు, డాక్టర్స్ వాళ్ళు.
డాక్టర్సా అయితే బయట కుట్టించిందంట.
అలాగే హాస్పిటల్ ఉంటుంది సపరేట్. ఇంత రిస్క్ చేసిందా?
అంత రిస్క్ చేసి ప్రతి ఒక్క దానికి డోరీలు ఉన్నాయి, ప్రతి ఒక్క దానికి హుక్స్, హేమింగ్ అన్ని పర్ఫెక్ట్.
ఎన్ని వచ్చినాయి జాకెట్స్?
ఇప్పుడు కూడా వేసుకోవచ్చు బ్లౌజు.
ఎన్ని వచ్చినాయి మొత్తం బ్లౌజెస్?
10 ఉన్నాయి.
3
10?
10 బావ. అయితే చీరలతో పాటు 3, ఇవి 7 ఉంటాయి.
4 5 6 7, ఇవి 7 ఉన్నాయి. ఇందులో చీరలు ఉన్నాయి. ఇదేమో నాణ్యానికి,
వావ్ నాని లవ్.
ఇదేమో నాణ్యానికి బ్యాగు,
ఇంకెందుకు రెండు బ్యాగులు? కాదు, ఇది క్రియాంశ్ కాదు, నాని అనికి. ఏం చూస్తే అది గట్లుంది.
మేకప్ కిట్ పెట్టుకోవచ్చు ఇక.
మేకప్ కిట్.
మేకప్ వేసుకోవాలి, అందులో లాక్మే వేసుకొని పోవాలి.
ఇవి వచ్చేసి కర్చిప్లు 1 2,
కచ్చిప్పులు కూడానా?
ఇగో టవల్స్ 4 ఏమో పంపించింది. ఇవి నాన్నకు లుంగి.
వావ్,
క్రియాన్స్ కూడా ఒక డ్రెస్ పంపించినట్టుంది. ఇగో
క్రియాన్స్
అంటే ఇది ఒకటే రోజులో చేయలేదు జ్యోతి. ఈమె ఎన్ని రోజుల నుంచి టార్గెట్ పెట్టుకుందో ఏమో.
చేయలేదు తెలియదు కానీ ఇక
స్టైల్ క్రియాంశ్ అల్లు అర్జున్ స్టైల్. వావా.
ఇగో 4 టవల్స్ పంపించింది.
4 ఎవరెవరికి? నాకొకటి, నాన్నకొకటి, తమ్మినికొకటి, గిరికొకటి ఏమో.
ఇది నాన్న.
లే లే లే, రైట్ రైట్, అవును.
ఈ కర్చిప్లు అయితే ముగ్గురికి.
3 ఖర్చు
ఇగో చీరలు కూడా పంపించినట్టుంది.
ఇట్లా కూడా పంపిస్తారు కదా, నేను ఏడో చూడలే నాకు తెలిసి.
ఏమో నేను కూడా ఫస్ట్ టైం చూసిన అన్న. ఇది వచ్చేసి శారీ, మస్తు ఫాల్స్ కూడా
వావ్,
పాలతో సహా కుట్టి పంపించింది. ఓన్లీ
కొత్తదేనా చూడు.
కొత్తదే అన్న చూడు.
కట్టుకోవడమే ఇట్లా.
ఇగో ఫాల్ కూడా కుట్టింది.
లత గారు, లత గారు, ఏందండి అభిమానం
Thank you so much. మీ అభిమానాన్ని మేము
వావ్.
వెలకట్టలేం.
వెలకట్టలేము.
ఈ అడిగిన అక్క ఎంత అయిందని అడిగిన, మీకెందుకు అన్నది.
శారీ అయితే బాగుంది. చూడు ఒకసారి బ్లౌజు కుట్టడం కానీ
వావ్, మీరు అనవసరం కుట్టించుకోరుగా 10 జాకెట్లేడా.
సేమ్ మాకు తెలియదు కన్నా మరి.
మళ్ళీ ఫోన్ చేసి మళ్ళీ కుట్టిమని.
ఏ అట్లా ఎందుకు?
ఆయన గ్రేట్ అసలు, ఇన్ని 10 జాకెట్లు.
గ్రేటా గ్రేటా ఇక్కడ కాదు అక్కడ కాదు, మళ్ళీ కరీంనగర్ నుంచి.
షర్ట్
ఇదొక చీర
చీర బాగుంది. ఎవరికా చీర డిసైడ్ చేసుకురా.
సేమ్
ఇది అరే శిరీష, అది ఎవరు కట్టుకుంటారు అంటే జ్యోతి.
ఇంకా ఏలే.
జ్యోతి ఇది
ఇగో ఈ కలరు చిన్నది నాకు లేదంట, అయితే ఇది అమ్మ కట్టుకుంటుంది,
వావ్. ఇది పెద్ద వదినకు లేదు, పెద్ద వదిన కట్టుకుంటుంది.
ఇది నేను కట్టుకుంటా.
వావ్, ఇంకోటి
ఈ బ్లూ కలర్ది పెద్దది కట్టుకుంటుంది.
ఆమెకి కలర్ ఉంటుంది, ఏ కలర్ వేసినా సెట్ అవుతుంది ఆమెకు.
అట్లా ఇది బ్లూ కలర్,
వావ్, అన్నీ ఒకటే తిరిగి ఉన్నాయి, కాకపోతే కలర్స్ వేరు.
Colours different.
colours different అంతే.
Wow, super super SS super super.
ఇవి 3 చీరలు ముగ్గురికి.
ఇంకేమున్నాయి? అంతేనా? అయిపోయినాయా?
దారపు రీళ్ళు అనుకుంటే
అంటే
దారం కండలు.
నాకు అర్థం కాలే. అరే కాదు, ఆల్రెడీ కుట్టిందిగా, మళ్ళీ ఎందుకు గివెందుకు పంపించారు? అరే అరే
ఇది వచ్చేసి మిషన్ oil.
Machine oil.
అంటే మిషన్ కుట్టుకుంటారు కానీ మిషన్ కూడా, మిషన్ ఆయిల్ కూడా సపరేట్గా పంపించింది. మళ్ళీ అవేంటి జ్యోతి?
అంటే మిషన్కి సంబంధించి ఇవేమో డ్రెస్లకు కానీ లేదంటే
అంటే ఇప్పుడు బ్లౌజులు కూడా
హుక్స్.
ఉక్స్ కాదన్న డిజైన్గా స్టిచ్చింగ్ చేసుకోనికి బాబిని ఇంట్లో కూడా వచ్చింది.
డిజైన్గా పెట్టించుకోవాలి.
ఇవేమో బ్లౌజ్ కట్ చేసేటప్పుడు చాక్ పీస్ అవసరం అవుతుంది కదా,
ఓ my God,
chalk పీసుల కాడ నుంచి వచ్చినాయి.
అదేనా చాక్పీస్ అంటారు దాన్ని?
చాక్ పీసే.
అంటే బ్లౌజ్ కట్ చేసినప్పుడు మార్కింగ్ పెట్టుకుంటారు కన్నా, ఆ మార్కింగ్.
మరి ఇవన్నీ తీసుకొని పోయి మనం ఒక షాప్ పెట్టవచ్చు ఇగో.
ఒకటి పోతున్నాయి అన్న.
పోతున్నాయి అదేగా.
దారప్రీలు ఇవి దొడ్డి కూడా పంపించింది.
ఆల్రెడీ వాడిరా చూడవి.
ఏం వాడలే అన్న, కొత్త అన్న.
కొత్తేనా?
వాడిని ఎందుకు పంపిస్తారు చెప్పు, నాకు అర్థం కాదు.
గింత అభిమానం ఎందుకని?
నువ్వేం మాయ చేసినావు మళ్ళా?
నేనేం మాయ చేసిన జ్యోతి? ఒక కమెంట్ వచ్చింది ఏమని తెలుసా?
నువ్వు ఏం మందు వేసినావు అన్న, మాకు మొత్తం ఇట్లా అడక్ట్ అయిపోయింది.
మంత్రం వేసినాము.
అదే మంత్రం వేసినావు అన్న,
నేనేం మంత్రం వేయలే, అంతే ఒరిజినల్ అంతే, ఎట్లున్నామో అట్లా చూపిస్తున్నాం అంతే.
అంతే.
సరే కానీ చాలా గ్రేట్ కదా అసలు ఇన్ని సామాన్లు పంపించిందంటే.
గ్రేట్ గ్రేట్.
ఇవన్నీ అసలు కొట్టి
ఇన్ని పైసలు
అప్రాక్స్గా మనకి ఇదంతా రేట్ ఎంత అవుతుండే జ్యోతి?
పంపించడం
5-6 వేలు అవుతుందా? ఇంకెక్కువ అవుతుందా?
ఎక్కువనే అవుతాయి.
ఎక్కువనే బావ. ఆ దారాలకి ఎంత అవుతుండొచ్చు, గన్ని దారాలు మళ్ళీ అవి బయట 7, 8 ఉన్నది.
ఒక్క దారమ్మ 7 రూపాయలు.
అయితే 500 పెట్టుకో దారాలు అన్నీ కలిపి. టవాలలు మరి మాకేం జ్యోతి, మరి ఓన్లీ టవాలలు వేసింది,
నీకు టవల్స్
టవల్స్.
ఇది న్యాయమేనా?
న్యాయమే అంటే
మీకేమో చీరలు జాకెట్లు, మాకేమో ఓన్లీ టవాలా?
మరి
పోనీలే, ఇష్టంతో ఏది ఇచ్చినా సరే ఖర్చు ఇచ్చినా వేసుకుంటాం జ్యోతి ఇష్టంతో.
అంతే అంతే కదన్నా, అది ఇష్టం ఉంటే చాలు.
కానీ చాలా గ్రేట్ అసలు. Thank you, thank you.
గ్రేటా గ్రేటా, మేమే షాక్ అయినాం మా మూటను చూసి. అని కానీ మేము పంపించిందిరా అని చెప్పేసి. బ్లౌజులు అయితే తెలుసు ఇట్లా పంపిస్తున్నా అని చెప్పేసి మొన్న ఫోన్ వద్దంతో మాట్లాడుతుంటే విన్నా. 10 బ్లౌజులు ఇట్లా
ఈ కలర్ మంచిగా అనిపిస్తుంది వైట్.
అయితే వద్ద లేదు కదా, వద్ద లేదు కదా.
వైట్.
నచ్చిన జాకెట్లన్నీ చీరలన్నీ సైడ్ చేసేసి. చీ అంటే ఏం జ్యోతి?
మాకు అలాంటి బుద్ధులు లేవు, ఏదన్నా మేము ఫేస్ టు ఫేస్ అంతే.
అయితే ఫస్ట్ అక్క వచ్చినాకనే అన్నీ ఓపెన్ చేద్దాం అనుకున్నాం, కాకపోతే ఇక మేమే ఓపెన్ చేసినాము.
కానీ
గిట్ల గిట్ల నాకు నచ్చుతుంది, మంచిగా అనిపిస్తుంది ఈ క్లాత్ నాకు.
క్లాత్ బాగుంది, బుగ్గలు కూడా మేము ఎక్కువ బుగ్గలు వేసుకుంటాం కదా ముగ్గురం.
క్లాత్ బాగుంటుంది, కాటన్.
అంటే బుగ్గ ఇవి కుట్టినాయి కాదా, సపరేట్ కుట్టిపించినాయా?
ఇవి కుట్టించినాయి,
కుట్టించిందన్న ఆమెనే, వదినే సైజ్ చెప్పింది ఆమె అడిగితే, అక్క అడిగితే. కానీ సేమ్ ఒక బ్లౌజు
కానీ ఇవి కుట్టడానికి చాలా టైం పడుతుంది.
అదే అదే.
ఇవి
ఎన్ని రోజులు అవుతుంది ఆమె టైం పెట్టి?
ఏమేమి రోజులు అవుతుందో కానీ ఇది సేమ్, కాకపోతే కలర్
ఈ క్లాత్ కూడా బాగుంది కదా, బాగుంది,
బ్లూ కలర్
ఇది అమ్మది బ్లూ కలర్ చీర ఉంది, దాని మీదకి వస్తుంది.
సూపర్. సరే మీరు అందరు కొత్త బట్టలు కట్టుకోరి, నేను లుంగి కట్టుకుంటాను.
లుంగి ఆయనకు నీకు కాదు,
అంటే నాన్నకు ఒకటే వచ్చింది, నాకు ఒకటే వచ్చింది, టవాల్ ఒకటేగా,
నీకు ఒకటేమొచ్చిందన్న?
టవల్ ఒకటి, కర్చిప్ ఒకటి.
టవాల్ ఒకటే అంతే. కానీ ఇది ఎంత బాగుంది చూడన్నా.
ఏదో ఒకట్లే అభిమానంతో.
క్లాత్ బాగుంది.
నేను ఏమనుకుంటున్నా తెలుసా, ఇట్లా చూసి మొన్న బయట వచ్చిన అన్న దగ్గర తీసుకుని చూసిన 10 బ్లౌజ్ పీసులు ఇవి చూసినాం.
ఏ అవి వేరే డిజైన్, అవి డాట్స్
అదిగో ఇన్ని రోజులేమో ఒకటే బ్లాక్ బ్లౌజ్ వేసుకుంటే సప్నక్క అని తిట్టారు. ఇక ఇప్పుడేమో మొన్న 10 కొనుక్కొచ్చినాం, అవి అట్లనే ఉన్నాయి. ఇవి ఒక 10, 20 జాకెట్లు, పాత ఒక 10, 30 జాకెట్లు, బీరువాలు ఒక 10, 40 జాకెట్లు.
ఇంకా ఎక్కువనే ఉన్నాయి బావ, 40
ఇంకేమైనా ఉన్నాయా?
40కి ఎక్కువనే
కంటే ఎక్కువనే ఉన్నాయి. ఇంకా మళ్ళీ ఇంకా అక్క దగ్గర కూడా కుట్టితే ఇంకా చాలానే ఉన్నాయి బ్లౌజులు.
మొత్తం కలిపి ఒక 50 జాకెట్లు ఉంటాయారా?
మా ముగ్గురి కలిపి చాలానే ఉంటాయి,
ఎక్కువనే ఉంటాయి
80 ఉంటాయా ముగ్గురు కలిపి?
100కి అట్లా ఉంటాయి బావ.
దగ్గర
ముగ్గురికి 100 జాకెట్లా? ఓ my God.
అంటే కౌంట్ చేసి ఇంకా చాలానే వస్తుండొచ్చు, అందరి మీదే చెప్పిన అన్ని.
మరి కట్టుకోవచ్చు కదా రోజుకొక్క చీర, రోజుకొక్క జాకెట్. ఏడ కట్టుకుంటారు?
కట్టుకుంటున్నాం కానీ
ఈ కట్టుకున్న చీర 10 రోజులు అదే ఉంటుంది.
ఏముంటుంది అంటే ఇక
మరి ఇప్పుడు 100 చీర ఫర్ ఎగ్జాంపుల్ 100 జాకెట్లు ఉన్నాయి అంటే 100 చీరలు ఉన్నట్టేగా.
అంటే
100 చీరలల్లా
అంటే పట్టు చీరలు, ఈ వర్క్ చీరలు, నార్మల్ చీరలు అన్నీ ఉంటాయి కదా బావ.
అయితే
ఈ ఎండాకాలం కాబట్టి కొంచెం హెవీ కాకుండా సింపుల్గా ఉండేటి అట్లా కడతాం కదా.
అయితే ఇలా కట్టుకుంది మళ్ళీ 30వ రోజు కట్టుకోవాలి. అట్లా ప్లాన్ చేసుకోరు. ఇప్పుడు 90 చీరలు ఉన్నాయి, 30 30 అంతేగా, 3 3 9 30 90 రూపాయలు.
సరే అట్లనే చేద్దాం.
కట్టుకున్న చీర మళ్ళీ కట్టుకోదు. నువ్వు ఇప్పుడు ఇలా కట్టుకున్నావు చూసినావు ఈ చీర 38 28 రోజు కట్టుకోవాలి.
నేను అట్లా బాగా కట్టిన మా ఇంటికాడ.
మరి మా ఇంటికాడేమైంది?
ఇవాళ కట్టిన అంటే మళ్ళీ నెల తర్వాత కట్టుకున్నా చీర
అన్ని చీరలు ఉంటాయా? నెలకు వచ్చే అన్ని చీరలు ఉంటాయా?
ఉన్నాయి.
అంటే ముగ్గురం చీరలు కడతాం కదా బావ మేము.
అప్పుడు స్కూల్ పోతుండే కదా స్కూల్కి,
ఏయ్ ఏయ్ టీచరామా.
ఇట్లా నేను ఒకరోజు కౌంట్ చేసుకున్నా, ఇంకా వెళ్తూనే ఉంది, నెల కూడా అయిపోయింది.
వా my God, thank you so much.
చీరలు. so ఇవన్నీ పంపించినందుకు Thank you so much అక్క.
Thank you so much అక్క.